ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ నాలుగు బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు చాలా గొప్ప రోజు. మీరు ఈరోజు మీ పనిలో గొప్ప విజయాన్ని పొందుతారు మరియు మీరు ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. అయితే మీరు మీ బంధువులతో వాగ్వివాదాలకి దూరంగా ఉండాలి మరియు మీ మాటలపై నియంత్రణ ఉంచుకోవాలి. ఉద్యోగస్తులు ఈరోజు ఆఫీస్ రాజకీయాలకి దూరంగా ఉండి తమ పనిపై ఏకాగ్రత వహించాల్సి ఉంటుంది. అలాగే ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపవచ్చు మరియు మీ వినోదం కోసం కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. ఇంకా మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడపడానికి అవకాశం పొందవచ్చు మరియు వారిని అర్థం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. కానీ మీ వైవాహిక జీవితపు ఆనందాన్ని మీ జీవిత భాగస్వామి తరపు బంధువులు పాడు చేయవచ్చు. ముఖ్యంగా ఈరోజు మీరు కొత్త వాహనం లేదా ఇంటిని వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈరోజు మీరు మీపై నమ్మకం కలిగి ఉండాలి మరియు మీ పనిలో అంకితభావం మరియు ఉత్సాహంతో పనిచేయాలి. ఈరోజు మీరు మీ జీవితంలో చాలా విజయాల్ని పొందుతారు మరియు మీ జీవితంలోని ప్రతి క్షణంలో మీరు ఆనందాన్ని పొందుతారు. అయితే kumbha రాశి వారు ఈరోజు మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇక kumbha రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దగ్గరలోని శివాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.